శ్రీ శ్రీనివాసుని సేవలో కలెక్టర్ ప్రశాంతి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి అభినందన వీడ్కోలు అందించిన ఆలయ committee, the భీమవరం press club సభ్యులు. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం హౌసింగ్ బోర్డు కాలనీలో వేంచేసియున్న శ్రీ అలివేలి మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని శనివారం జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి దర్శనం చేసుకున్నారు. ఆలయ కమిటీ వారు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆమె బదిలీపై వెళుతున్న సందర్భంగా అభినందన వీడ్కోలు అందించి కలెక్టర్ ప్రశాంతి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సంఘ సేవకులు చెరుకువాడ రంగసాయి, ఆలయ చైర్మన్ మరియు the భీమవరం press club association గౌరవ అధ్యక్షులు Kanteti Venkatraju, housing board colony association అధ్యక్ష కార్యదర్శులు రామారావు, మధు, బాల, కోటేశ్వరరావు, మోహన్, పని తదితర కార్యవర్గ సభ్యులు, the భీమవరం ప్రెస్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
స్వమే కామాన్ కామకామనం ఓం సర్వం ఓం విఘ్నమస్తు శ్రీ నవో భవతి జాయమానోన్నాహం కేతురుషామేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాధ్యాయన్ చంద్రమాః శరతి ఏకోకృతయో నివేది కృతం వే త్వామదుచారుగవ్యం విదేవ పుత్రమా కుబేరో దక్షిణా శ్రీ సర్వాభ్యవిజ్ఞ హవిషోదుషానో కృతః ప్రతీకో కృతయో నిరేధి కృతం వేత్వా మధుచారుగవ్యం వితేవ పుత్రమవిరక్షతాదిమం. దర్శన వ్రత ఫల సిద్ధిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు.
కలెక్టర్గా అది మన అదృష్టమో లేదా భగవంతుడు ఇచ్చిన వరమో తెలియదు, కానీ ప్రశాంతంగా జిల్లా ఉండడానికి మన జిల్లా ప్రశాంతిగానే అప్పచెప్పారు మనకి నా అభిప్రాయం. నేను ఎప్పుడూ చెప్తాను ఆ విషయం, ఎందుకంటే అధికారినిగా ఆవిడ చాలా టెన్షన్ ఫీల్ అవ్వాలి జనరల్గా, కానీ అతి భయంకరమైన జిల్లా మనది, అటువంటి ప్రెషర్ ఇక్కడ ఉంటుంది. అయినప్పటికీ కూడా చిరునవ్వుతోనే ఆవిడ సమస్యలు పరిష్కరించారు అనేది ప్రజలంతా చెప్తున్న విషయం. అటువంటి కలెక్టర్ గారు మనకి వరదలు వచ్చాయి, ఆవిడ వచ్చిన వెంటనే వరదలు కూడా వచ్చాయి, నరసాపురం ప్రాంతంలో మొత్తం మునిగిపోయాయి. మునిగిపోతే అక్కడే అక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడ ఉండి వాళ్ళకి ఏం కావాలో చేసిన మహాతల్లి మన ప్రశాంతమ్మ గారు.
అలాగే ఇంకా ఇక మాకు ఇంకా ర్యాలీలు ఇవన్నీ చాలా చాలా చేసాం, అన్నీ చేసాం. అవన్నింటిలో ఆవిడ ఎప్పుడు పిలిచినా సరే వచ్చి మమ్మల్ని ప్రోత్సహించిన వ్యక్తి మా ప్రశాంతమ్మ గారు. అలాగే మొట్టమొదట ఈ దేవాలయంలో తీసుకొచ్చి మనం ఆశీర్వచనం ఇచ్చాం. మళ్ళీ ఇవాళ ఇదే ప్రజానీకంతో భక్తులతోటి మా వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఇవాళ మళ్ళీ వీడ్కోలు పలుకున్న పదార్థం ఏంటంటే, మళ్ళీ మీరు ఇక్కడ రావాలి, కూడా రావాలి, అయితే ప్రిన్సిపల్ సెక్రటరీ అవ్వాలని మేము కోరుకుంటున్నాం.
ఉన్నత పదవిలో రావాలి.
మా కోరిక అది. కానీ మా వెంకటేశ్వర స్వామి తప్పకుండా మీకు ఆశీర్వదిస్తాడు. ఎప్పుడు భీమవరం మర్చిపోద్దని కోరుకుంటున్నాం.
భీమవరం సుందరీకరణ కూడా బాగా చేశారు కలెక్టర్ గారు.
చాలా బాగా చేశారు.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.